బావగారు, ఇవాళ వాతావరణం సలసల్లగా ఉంది.
లే పొలం కాడ పని ఏమి లేనట్టుంది ఇలా.
పని ఏముంటది, ఇంక వాన వస్తుంటే ఏం చేస్తాం. కానీ రోజు ఇడ్లీ అన్ని తిని తిని బోరు కొట్టేసింది.
ఏం కావాలా?
ఇవాళ ఎర్రెట్టిగా pesarattu కావాలి నాకు.
ఏం కావాలి?
అది కూడా కాసింత నెయ్యేసి ఏరంటే pesarattu నేను తిని పెడతాను.
సూపర్. ఉప్మా లేకుండా బాగుంటుంది. ulli pesarattu చేద్దాం.
నాకు pesarattu తోటి బాగా ఇష్టమైంది ఏంటి తెలుసా? ఇది వరకు నేను మా అమ్మ చేసేది, అప్పుడప్పుడు చేసేది అల్లం పచ్చడి చేసేది.
అల్లం పచ్చడి pesarattu నెంబర్ 1 కాంబినేషన్ గురు. ఆ రెండింటిది ఎలాంటి కాంబినేషన్ అంటే లైలా మజ్ను, పారు దేవదాస్ లాంటి మంచి కాంబినేషన్ అనమాట.
పారు దేవదాస్
చాలా ఎక్సలెంట్ గా ఉంటది.
నాకేంది,
సరే మంచి కోరుకోరు.
నాకు కోరిక బాగుంది కానీ ఉల్లిపాయలు వేస్తారా ఉల్లిపాయలేరా అంటే ఏం పెయిన్ pesarattu వేస్తారేమో అని.
ఉల్లిపాయలు వేస్తాను, క్యారెట్ తురిగేస్తాను, బాగుంటుంది. ప్లెయినే కాదు, చాలా బాగుంటుంది.
అయితే అవన్నీ వేస్తే ఇంకా అదర కొట్టేద్ది అయితే pesarattu.
అదండి మనోడికి ఇప్పుడు pesarattu తినాలని ఉందంట. మేము ulli pesarattu తయారు చేయబోతున్నాం. ఎక్సలెంట్ టేస్ట్, దాంతో కాంబినేషన్గా అల్లం పచ్చడి చేసుకోబోతున్నాం. రోట్లో దంచుకొని పచ్చడి, అసలు పెసరట్లు దోర దోరగా కాల్చుకొని ఎర్రగా చక్కగా తింటామండి. ఇప్పుడు వేడి వేడి పెసరట్లు అద్భుతంగా ఉంటాయి.
పొట్టంతా రాత్రి అంతా ఖాళీ చేసుకుని ఉంచుకున్నా అండి ఇవాళ pesarattu తిందామనే.
హోటల్ స్టైల్ అండి. మనకి హోటల్లో కూడా ఇంత అద్భుతమైన pesarattu మనం తినలేం. ఎందుకంటే ఇంట్లో వేసుకునే దాంట్లో మనం అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు డిఫరెంట్గా ఉంటుందండి. చూడండి, చాలా మందికి pesarattu వేయడం అనేది రాదు. ఇప్పుడు ఆ pesarattu ఎలా వేయాలో చూపిస్తాను రండి.
మరి pesarattu వేసి తిందామండి ఇవాళ వేడిగా వేడిగా.
పెసరట్టులోకి allam chutney సూపర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు ఈ pesarattu కోసం ఫస్ట్ allam chutney చేసుకుందాం అండి. ఆ allam chutney కోసం పొట్టంతా చెక్కేసుకొని తరుక్కోవాలి, సన్నగా వేయించాలన్నమాట. సన్నగా తరుక్కుంటే బాగా ఏగుద్దండి అల్లం. అల్లం పచ్చడి కోసం ఒక గుప్పుడు అల్లం ముక్కలు ఇలా తరిగి పెట్టుకున్నాం కదా. ఒక 2 చెంచాలు ధనియాలండి, ఒక 5-6 ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం ఆవాలండి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ కూడా నూనెలో వేపుకోవాలండి. ఒక చెంచా ఆయిల్ పోసుకుంటున్నాను. ఫస్ట్ అల్లం ముక్కలు వేపేసుకొని పక్క తీసేసుకున్నాం. ఈరోజు రెస్ట్ తీసుకుందాం అనుకుంటే ప్రసాద్ ఏమో పెసరట్లు అన్నాడు.
ఇప్పుడు ఇదే పెనం పెట్టేసుకొని మిగతావి కూడా వేపేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఒక ఎండుమిరపకాయ ఇలా తుంచుకున్నాం. కరివేపాకు, ఇది కూడా వేగిపోయిందండి, తీసేస్తున్నాను. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇందులోంచి కొంచెం తాలింపుకి తీస్తున్నాను అనమాట, పక్కన పెట్టుకుంటున్నాను. గిన్నె మళ్ళీ పైన పెట్టుకుని ఇంకా ధనియాలు ఉన్నాయండి, ధనియాలు ఎండుమిర్చి కూడా వేపేస్తున్నాను. ఇవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ కలిపి దీంట్లో నూరేసుకుందాం మనం. బయట ఫుల్గా వర్షం వస్తుందండి. రుబ్బురోల్లో అయితే రుబ్బుకోవాలి మంచిగా పచ్చడిది, బయట తడిసిపోతా అని చెప్పేసి ఇందులో రుబ్బుకుంటున్నాను. ఇప్పుడు ఈ అల్లం ముక్కలు కూడా వేసేసుకుందాం అండి. ఆల్రెడీ పోపు ఇందాక కొంచెం ఉంచాం కదా, ఈ పోపు మళ్ళీ పైన తాలింపులు వేసుకోవడం కోసం ఉంచాను అనమాట. అల్లం ముక్కలు కూడా ఇలా మెత్తగా నలిగిపోయిన తర్వాత లాస్ట్లో మనం వేసుకోవాల్సింది ఏంటంటే పులుపు తీపి రెండు ఉంటాయండి అల్లం పచ్చడి అంటే. ఇవ్వండి చిన్నది, ఇవ్వండి ఉసిరికాయ సైజ్ అంత చింతపండు అండి. ఇలా నానబెట్టుకున్నాం కదా ముందే, నానబెట్టుకుంటే మంచిగా నలుగుద్దండి. ఇది ఇందులో వేసేసుకుంటున్నాను. దాంతోపాటు చిన్న బెల్లం ముక్క అండి. భలే ఉంటుందండి ఆ పచ్చడ. చింతపండు నానబెట్టి నీళ్ళు ఉంటాయి కదా, వేసుకోవచ్చు, కొంచెం తడిగా ఉండాలి కదా. లాస్ట్లో చింతపండు బెల్లం కూడా నలిగిపోయింది కదా, రుచికి సరిపడి ఉప్పు వేసేసుకొని నూరు నూరు వేసుకోవాలండి.
వేసేసుకున్న నీళ్ళు అవి బాగా కలిపేసుకొని మనం తీసి పెట్టుకున్న పోపు ఉంది కదా, ఇది వేసేసుకుంటున్నానండి. ఈ pesarattu కోసం పెసలండి, అంటే పెసర పప్పు కాదు, పెసలే డైరెక్ట్గా నానబెట్టుకోవాలి. 12 గంటల ముందు మనం పొద్దున్నే వేసుకుందాం అనుకుంటే పెసరట్లు రాత్రే నానబెట్టేసుకోవాలండి. ఒక గ్లాస్ వేసుకున్నాను, పొద్దున్నకి 2 గ్లాసులు అవుతాయి అన్నమాట పెసలు ఇవి. ఇప్పుడు వీటిని రుబ్బుకోవాలి. వీటి రుబ్బుకునేటప్పుడు దీంట్లో మనం ఒక 4 పచ్చిమిర్చి, 2-3 ఎల్లుల్లిపాయ గుడ్లు, చిన్న అల్లం ముక్క, ఒక చిన్న ఉల్లిపాయ అండి. ఇవి కూడా దంచుకొని వేసుకొని రుబ్బుకోవాలన్నమాట కలుపుకొని. చాలా బాగుంటుందండి pesarattu. చూద్దాం రండి. పప్పు రుబ్బుకునే ముందు ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ ఉన్నాయి కదా, ఇవి ఒకసారి దంచేసుకోవాలన్నమాట. రాత్రి అంతా నానబెట్టిన పెసలండి శుభ్రంగా కడిగేసుకున్నాం. ఇప్పుడు రుబ్బేసుకుందాం వీటిని. పప్పు నలిగేలోపు వాన రేజ్ అయిపోయిందండి. మా ప్రసాద్ గారు ఆడికి వెళ్ళిపోయాడు మళ్ళీ గొడుగు కట్టుకోకుండా. నలిగిపోయింది, తీసేద్దాం. చూసారా ఇలా మెత్త రుబ్బేసుకోవాలి.
అదే ఆయన బాగారావు పప్పు రుబ్బుతున్నారు, ఆచాను.
ఎక్కడికి వెళ్ళావు గురు?
ఏ గడ్డి మీద తడిసిపోతుందని పక్కన ఎత్తను వెళ్ళండి.
పట్టుకుది ఏమో పట్టుకుంటే హెల్ప్ చేస్తాం అనుకుంటే pesarattu ఏమని చెప్పి వెళ్ళిపోయావా?
ఏమనుకోకుండా అండి, గడ్డి మీద తడిసిపోతుందండి బాబా, బరకమేసి వచ్చాను.
మంచి పని చేయి. గడ్డి మీద తడవకూడదు మాట ముందు, ఇది అన్ని తడిచిపోయినా పర్లేదు.
ఆయన బాబా మరి మొగ జీవాలండి అన్యాయం అయిపోతాయి, ఆ గడ్డి మీద అంతా కులిపోద్దా? మన pesarattu మీరు ఎత్తరు, ఎలాగే ఎత్తరని నమ్మకం, ఏదో రకంగా వేసి ఉండేట్టు ఎత్తరని ఇబ్బంది పెట్టిన ఏమనుకోకనే క్షమించండి బాబు గారే.
అలాగనే ఇది పట్టుకో, పట్టుకో అది.
తీసాను. ఇప్పుడు ఉన్నాను కదా, నేను ఉన్నాను కదా, ఇంకా దూసుకెళ్ళిపోద్ది పని. ఏం కలుగుతాయి చెప్పండి, చేస్తాను.
ఇదిగోండి, పిండి ఇలా రుబ్బుకోవాలండి. కొంచెం పలచగా ఉండాలన్నమాట. రుబ్బుకునేటప్పుడు నీళ్ళు వేసుకోకూడదు, గట్టిగానే రుబ్బుకోవాలి. అయిపోయిన తర్వాత కొన్ని నీళ్ళు వేసి జారుగా చేసుకోవాలన్నమాట దీన్ని. ఇదిగోండి, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాను. పిండి రెడీ అయిపోయింది. చక్కగా రేకి పెట్టుకొని పెసరట్లు వేసుకోవడమే తర్వాయిగా. ఇదిగోండి, ఇప్పుడు ప్లెయిన్గా pesarattu వేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా దీంతోనే మనం pesarattu వేసేసుకుంటాం కదా. మనకు ప్రసాద్ ఉల్లిపాయ pesarattu అడిగాడు కదండి. ఇదిగోండి, ఉల్లిపాయలు పైన టాపింగ్ అంటాం కదా, ఉల్లిపాయలు ఇలా తరిగి పెట్టుకోవాలి. క్యారెట్ తురుమండి కొంచెం ఇది పెట్టుకున్నాను. ఓ 2 పచ్చిమిరకాయలు చిన్న ముక్కల కింద కోసుకొని పెట్టుకోవాలి. కొంచెం జీలకర్ర, అల్లం ముక్కలు కూడా వేసుకుంటారు పైన. యాక్చువల్గా మనం ఏం చేసాం, ఆల్రెడీ దీంట్లో వేసేసాం కదండి. అల్లం దంచి ఫస్ట్ నువ్వు రుబ్బేటప్పుడు వేసేసాం కదా, కాబట్టి ఇక్కడ టాపింగ్లో మనం అల్లం ముక్కలు వేయట్లేదు. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని టాప్ మీద ulli pesarattu వేసుకోబోతున్నాండి. రేకి పెడుతున్నాను. ఎందుకంటే పెనం బాగా వేడెక్కాలి పెసరట్టుకి. ఒక గరిటె పిండి తీసుకోవాలండి. నూనె ఏమి వేయకూడదు అనమాట. ఇదిగోండి, పైన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, జీలకర్ర. ఇప్పుడు ఈ వంచలు ఎమ్మట ఆయిల్ పోసుకోవాలండి. అటు తిప్పుకున్న తర్వాత మళ్ళీ చుట్టూ ఇలా కొంచెం ఆయిల్ పోసుకోవాలండి.
ప్రసాద్ రావాలి వేడి వేడి.
హాయ్. ఏ నేతి pesarattu వచ్చేస్తున్నాను.
చూడు పొగ పొగ ఎలా వస్తుంది చూడు పొగ.
నాకే సూపర్, అదిగో బాగా వస్తుంది.
ప్రసాద్
ఏండి గట్టు పొయ్యి కూడా కొంచెం పొయ్యి కూడా కూర్చున్నారా?
మరి ఎంత ఇప్పుడు కొంచెం తడిగా ఉంది. ఇగో నీ నేతి pesarattu.
ఏయ్ నెయ్యి pesarattu వేసారండి.
ఇది మామూలు, ఇగో మామూలు పెసరట్లు.
తినేస్తాను తినేస్తాను.
చక్కగా అల్లం పచ్చడి వేసుకొని పడు. ఎలా ఉంది?
ఏ మార్కమ్మ చెప్పుకోవాలి, నేతి pesarattu అదరగొట్టేసారండి.
ఇది అల్లం పచ్చడి pesarattu రెడీ అండి. ulli pesarattu పైన ఉల్లిపాయలు అవన్నీ టాపింగ్ చేసాం కదా, క్యారెట్ ముక్కలు, మామూలుగా ఉండదు మరి. ఇక అల్లం పచ్చడిలో అద్దరిపోద్దా.
సూపరు.
ఆహా ఎక్సలెంట్.
బా ఇలాంటి చల్లటి వాతావరణంలో వేడి వేడి పెసరట్లు వేసి తింటే నా సాంబ్రంగా భలే ఉందని కిక్క.
వేడి వేడి
అందులోనూ ఇవన్నీ వేసారు కదా, క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ వేసారు కదా, చిత్త కూడా వేసింది.
మామూలుగా ఉండదు ఇక. pesarattu అల్లం పచ్చడి అంటే అసలు మామూలు కాంబినేషన్ కాదండి ఇదా. Ever green world famous couple అనమాట ఇది రెండు.
బాబా
కమ్మగా ఉంటాయండి.
అల్లం పచ్చడి అదరగొట్టేసింది దీనికి టేస్ట్.
ఆహా
ఇది కదా రుచి అంటే, ఇది కదా టిఫిన్ అంటే.
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, తింటమేక. మీకు కూడా పెసరట్లు చేసుకోవడం రాకపోతే ఇప్పుడు నేను చెప్పిన విధంగా చక్కగా రుబ్బుకొని లేకపోతే మిక్సీ పట్టుకోండి. పెసరపప్పు అయితే మాత్రం రుబ్బుకొని అమ్మటే మనం పెసరట్లు వేసేసుకోవాలి. ముందే చట్నీ చేసి రెడీ పెట్టేసుకోవాలి. రుబ్బుకోవడం తర్వాత ఎమ్మటే pesarattu వేసేసుకోవాలండి. ఈ రకంగా ట్రై చేసి చూడండి, మీ పిల్లలకి పెట్టండి. pesarattu చాలా ఆరోగ్యకరం అండి.
ఫైబర్ ఉంటుందండి, మంచి ఏమంటారు దీన్ని, ప్రోటీనా? పెసరలో ప్రోటీన్ ఉంటుంది కదా, ప్రోటీన్ ఉంటుంది,
ఉంటుంది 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 ఉంటుంది, ఎందుకు ఉండదు, ఉంటుంది ఉంటుంది, చాలా బాగుంటుందండి.
మనకు దండిగా ఉంటుందండి.
అదండి మా ఈ pesarattu వీడియో నచ్చితే లైక్ చేసి మా Godarolla Inti Ruchulu channel subscribe చేసుకోండి.